నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం narpala మండల కేంద్రంలో దేశంలో సామాజిక న్యాయం, మానవత్వ సాధన, ఆత్మగౌరవం కోసం దేశవ్యాప్తంగా ఆందోళనలు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పిలుపు మేరకు మండల కేంద్రంలోని గాంధీ సర్కిల్లో మండల సిపిఐ కార్యదర్శి సాకే గంగాధర్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి రాజారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల సహాయ కార్యదర్శులు చాపల రామాంజీ, సుధాకర్, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి పెద్ద పెద్దయ్య, నాగరాజు, నారాయణప్ప, ఉమాపతి, పెద్దక్క, సూరి, నాగేంద్ర, సుందరమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ 11 సంవత్సరాల్లో ఈ బీజేపీ ప్రభుత్వం మైనార్టీల పైన, గిరిజనుల పైన, దళితుల పైన దేశంలో ఎక్కడే కానీ సమానత్వం పాటించకపోయినా అనేకమైనటువంటి దాడులు చేసి ఈ పొద్దు ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార శక్తుల కనుసన్నకల్లో పనిచేస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం 11 సంవత్సరాల్లో పేద ప్రజలకు ఎక్కడే కానీ న్యాయం చేయలేదని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఉద్దేశించి సిపిఐ జిల్లా జాయింట్ సెక్రటరీ రాజారెడ్డి గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
అధ్యక్షుల కార్యదర్శి గంగాధర్ గారు, సూరి గారు, అజయ్ గారు, ఇతర మిత్రులు, సోదరులు, సోదరులారా, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సామాజిక న్యాయం, సమానత్వం, ఆత్మగౌరవం పేరుతో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఈ దేశంలో మరి మోడీ అధికారంలోకి వచ్చి దాదాపు 11 సంవత్సరాలు అవుతుంది. మోడీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కార్పొరేట్ కనుసన్నల్లో, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే పద్ధతుల్లో, రాజ్యాంగ హక్కుల్ని హరించే పద్ధతుల్లో మోడీ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఆర్ఎస్ఎస్ ఏదైతే ఈ దేశానికి నష్టదాయకమో, ఈ దేశంలో మరి ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వాళ్ళని చంపినటువంటి ఆర్ఎస్ఎస్, ఆ ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నారు మోడీ గారు. ఈరోజు దేశవ్యాప్తంగా దళితులు, మైనారిటీలు, గిరిజనులు, ఇతర నిమ్న వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలని అనునిత్యం వేధించేటువంటి కార్యక్రమంలో పోతా ఉన్నారు. ప్రజలు, దళితులు ఏం తినాలా, వాళ్ళ ఆహారాల అలవాట్లు ఏ విధంగా ఉండాలా, వాళ్ళ కట్టుబొట్టు ఏ విధంగా ఉండాలని ఆర్ఎస్ఎస్ నిర్ణయించడం, దాన్ని అనుగుణంగా మరి మోడీ ప్రభుత్వం ఆజ్ఞలు జారీ చేయడం చాలా సిగ్గు చేయడం చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మరి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా స్వాతంత్రానికి పూర్వం ఏవైతే పరిస్థితులు ఉన్నాయో, దళితుల మీద అఘాయిత్యాలు, దళితుల మీద దాడులు, గిరిజనుల మీద దాడులు, అదేవిధంగా మహిళల మీద దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. దానికి సంబంధించి మోడీ గారు ఏమాత్రం కూడా స్పందించకపోగా మరి మొన్నటి మొన్న మనమంతా చూసాం, అత్యున్నత పదవిని అలంకరించినటువంటి జస్టిస్ గవాయ్, దళితుడైనటువంటి గవాయ్ మీద సనాతన ధర్మం పేరుతో మరి దాడి చేసి చెప్పుతో మరి దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందా, రాజ్యాంగ విలువలు మరి ఉన్నాయా అని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి దేశవ్యాప్తంగా దళితుల మీద, మైనార్టీల మీద, బీసీల మీద దాడులకు పూనుకుంటా ఉంది. ఈ రోజు కూడా స్థానిక సంస్థల్లో మరి కనీసమైనటువంటి మరి రిజర్వేషన్లు లేవు. 42% ఉన్నటువంటి బీజేపీ మరి బీసీలకి మరి రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇవ్వడం లేదు. దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా బీసీ కులగణన చేపట్టాలి. కులగణనలో భాగంగా బీసీలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. రక్షణ కల్పించాలి, గిరిజనులకి కొండ ప్రాంతంలో ఉన్నటువంటి భూములకి రక్షణ కల్పించాలని చెప్పి సిపిఐ ఆందోళన చేపట్టింది. ఈ ఆందోళనను మరి పెద్ద ఎత్తున ప్రజలందరినీ కూడా సమీకరించి భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి మోడీ గారికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా ఈరోజు నామినల్గా కార్యక్రమం చేపట్టాం. దేశవ్యాప్తంగా దళితులు, బీసీలు, మైనార్టీలు, గిరిజనులందరినీ కూడా ఏకం చేసి మరి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వస్తుందని, కాబట్టి 42% రిజర్వేషన్ని స్థానిక సంస్థల్లో ఇచ్చి తీరాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.